Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. అది ఎవరెవరికి జమ చేస్తున్నారు, ఏంటి, ఎంత అమౌంట్ విడుదలయ్యింది ఏంటి అనేది అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఓకే వీడియోలోకి వెళ్తే కనుక వెళ్తే కనుక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏవైతే సన్న వడ్లు పండించే వారికి ఏవైతే ఐదు వందల బోనస్ అనేది ఇస్తాము అని అయితే చెప్పారో, ఆ ఐదు వందల బోనస్ అనేది ఈ మనకి నిన్న ఈ పోయినసారి పంటలు ఎవరైతే సన్న వడ్లు అనేది పండించారో వాళ్ళకి ఈ నిన్న అమౌంట్ అనేది అయితే విడుదలైతే చేయడం అనేది అయితే జరిగిందనమాట. అంటే ఈ సన్న వడ్ల బోనస్ అనేది అయితే ఇప్పటికీ ఎప్పుడు ఇవ్వలేదు. కాకపోతే ఈసారి సన్న వడ్ల బోనస్ అనేది కూడా ఇస్తున్నామని చెప్పేసి అయితే నిన్ననే నాలుగు నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు అనేది అయితే విడుదల అనేది అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, ఈ నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల అమౌంట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఎవరెవరి అకౌంట్లో పడుతుంది ఏంటి అని అంటే ఈ సన్న వడ్లు ఎవరైతే పండించారో వాళ్ళ అకౌంట్లో పోయినసారి ఎన్ని వడ్లు అయ్యాయో, మీ ఎన్ని క్వింటాలు అయ్యాయో అన్ని క్వింటాలకి ఈ సన్న వడ్లకి బోనస్ అనేది అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పటి వరకు ఈ రైతు భరోసా గురించి అయితే ఎక్కడ ప్రకటన అనేది అయితే చేయడం అయితే లేదు. కాబట్టి ఈ క్రిస్మస్కు వచ్చే ఈ రేపు కానీ ఈ క్రిస్మస్కి మనకి రైతు భరోసా గురించి ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ఒకవేళ కనుక క్రిస్మస్కి గాన ఒకవేళ కనుక రైతు భరోసా గురించి కనుక ప్రకటించకపోతే మనకి ఈ నెల ఆఖరిలోనే మనకి క్యాబినెట్ మీటింగ్ అనేది అయితే ఉందన్నమాట. ఈ నెల ఆఖరిలో క్యాబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మనకి ఈ రైతు భరోసా గురించి అయితే ప్రకటించడం అయితే జరగడం అయితే అవుతుంది అనుకుంటున్నాను. మరి ఈ రైతు భరోసా గురించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా ఏంటైనా సరే మీకు వెంటనే వీడియో వచ్చేసి మీకైతే పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.